1808, 1820, 1832, 1844, 1856, 1868, 1880, 1892, 1904, 1916, 1928, 1940, 1952, 1964, 1976, 1988, 2000, 2012, 2024, 2036, 2048, 2108, 2120, 2132 సంవత్సరాలు పుట్టినవారు. ఏంటంటే వీరందరూ కలిసి రెక్కల ముసలి నామా సంవత్సరంలో పుట్టిన వారు. వీళ్ళల్లో ప్రత్యేకత ఏమిటంటే ఈ సంవత్సరంలో పుట్టిన వారు మంచి ఆరోగ్యవంతులు అయి ఉంటారు, చురుకైన వారు అయి ఉంటారు, మిక్కిలి మొండితనం కలిగి ఉంటారు. నిజానికి వీరు మంచి ధైర్యవంతులై కలిగి ఉంటారు, వ్యతిరేకంగా ఆలోచిస్తారు, వ్యతిరేకంగా నడుస్తారు, ఆలస్యంగా అయినా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి బ్యాడ్ లక్ ఏంటంటే కొంతమందికి వివాహం జరగదు, కొంతమందికి వివాహం లేటుగా జరుగుతుంది. ఇది వీరి యొక్క రహస్యం. మంచి జాతకం. నమస్తే, నా పేరు అంషాద్, నా ఛానల్ పేరు RAM PADMA REKALU. మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.